జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ మాస్టర్ ప్లాన్, రంగంలోకి సీఎం రేవంత్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి జోరు పెంచింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యక్షంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నట్టు ప్రచారం. పార్టీ వ్యూహం ప్రకారం ఈ నెల ముప్పై నుంచి నాలుగు రోజుల పాటు జూబ్లీహిల్స్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. రోడ్ షోలు ప్రధానంగా సాయంత్రం సమయంలో ప్రజాదరణ ఉన్న ప్రాంతాల్లో ఏర్పాటు చేపట్టనున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అధిక సంఖ్యలో ఉన్న సినీ కార్మికులను ప్రత్యేకంగా టార్గెట్ చేయడం పార్టీ వ్యూహంలో కీలకంగా మారనుంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన పోలీస్ గ్రౌండ్స్లో పెద్ద సభకు శ్రీకారం చుట్టింది. ఈ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే పలువురు సినీ ప్రముఖులు హాజరు కానున్నారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి నిర్మాతలు, సినీ ప్రముఖులను సమావేశపెట్టి సమస్యలను పరిష్కరించడంలో భాగస్వామ్యం అయినందున కార్మికులు పార్టీపై హర్షాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సినీ కార్మికులను ప్రజారంగంలో ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయమని బహిరంగంగా కోరనుంది. సినీ కార్మికులు ఈ నేపథ్యంలో ఉన్న వారి ఓట్లు జూబ్లీహిల్స్లో సుమారు పదివేల వరకు ఉంటాయని అంచనా. ఈ నేపథ్యంలో వారితో భారీ సభలు నిర్వహించడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి పెద్ద మెజార్టీ సాధ్యమని నేతలు విశ్లేషిస్తున్నారు.